ఈరోజైతే నేను మిగిలిపోయిన కొద్దిగా దోశ బ్యాటర్ అయితే మిగిలింది. సో దీనికి నేను అడిషనల్గా ప్రోటీన్ కంటెంట్ అనేది యాడ్ చేసి దోశనైతే కంటిన్యూ చేస్తున్నాను. సో మొలకెత్తిన ఉలువలు ఇందులో వేసేసుకుంటున్నాను మిక్సీ జార్లో. సో ఆల్రెడీ నానబెట్టి మొలకలు కట్టినటువంటి ఉలువలను తీసుకున్నాను. నైట్ కొద్దిగా బియ్యము అండ్ పెసరపప్పు ఈ రెండింటిని నానబెట్టి ఉంచాను. సో వీటిని ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేస్తున్నాను. కొద్దిగా అల్లం ముక్క వేసి, సో చిన్న అల్లం ముక్క అయితే వేస్తున్నాను ఇందులో. అలాగే కరివేపాకు అండి. ఇప్పుడైతే ప్రస్తుతం నాకు కొద్దిగా తక్కువగా ఉంది కాబట్టి నేను మూడు రెమ్మల కరివేపాకునైతే వేస్తున్నాను ఇందులో. సో కొత్తిమీర ఒక బౌల్ కొత్తిమీరనైతే యాడ్ చేస్తున్నాను. సో వీటన్నింటినీ మనము కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుందాము. కొద్దిగా సాల్ట్ని అయితే వేస్తున్నానండి ఇందులో. సో కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా అయితే వాటర్ వేసుకొని మనము మిక్సీ పట్టేసుకుందాము. అడిషనల్గా యాడ్ చేసుకొని కూడా మనము మంచిగా దోశను వేసుకోవచ్చు. సో ఇలా అయితే మనము మిక్సీ పట్టేసుకొని ముందు దోశ పిండిలో అయితే కలిపేసుకోవాలి. సో వేస్ట్ కాకోకుండా మనకి ప్రోటీన్ రిచ్ దోశ అయితే వేసుకోగలుగుతున్నాము. ఎస్, దీన్ని మనం దోశలాగా వేసేద్దాము. సో చక్కగా ప్యాన్ అయితే వేడైపోయిందండి. మనం జస్ట్ ఇందులో బ్యాటర్ తయారు చేసి పెట్టుకున్నటువంటి దాన్ని వేసేసుకోవడమే. సో చక్కగా కలర్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఎందుకంటే మనము కొత్తిమీర కరివేపాకు వేసాం కదా, సో దానివల్ల ఈ కలర్ అయితే వచ్చింది. సో దీన్ని మనము వేడి పెనం మీద వేసేసుకొని జస్ట్ మనం దోశ ఎలాగ చేసుకుంటామో అలాగ వేసేసుకోవడమే. సో ఇందులో అయితే మనకి ఉలవలు వేసాం కదా, సో కొంచెం పల్చాగా అయితే రాదు ఈ దోశ అనేది, బట్ పర్వాలేదండి. ఫస్ట్ దోశ మనకి ఇలాగ వస్తుంది. నెక్స్ట్ మనము సెకండ్ దోశ వేసినప్పటికీ మనకి నీట్గా ఇంకొంచెం పల్చాగా అయితే వస్తుంది. సో ఇందులోకైతే నేను పల్లీ చట్నీ చేశానండి. సో ఈ రెసిపీని మీకు షేర్ చేస్తాను ఈరోజు, తప్పకుండా చూడండి. మా అమ్మ స్టైల్లో చేశాను అనమాట. సో డెఫినెట్గా వాచ్ it out. ఇక్కడ దోశ అయితే వేడైపోయిందండి, కాలిపోయింది. సో నెక్స్ట్ తిప్పుకోవడమే. చూసారా ఎంత చక్కగా కలర్ కూడా ఎంత బాగుందో. హై ప్రోటీన్ రిచ్ దోశ అండి. టు బీ ఫ్రాంక్, ఇందులో సామలు కూడా ఉన్నాయి, అందులో ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనం అందులోనూ ఉలవలు, మొలకెత్తిన ఉలవలు వేసాము, పెసరపప్పు వేసాము, కొద్దిగా బియ్యం, ఎంత జస్ట్ ఒక టేబుల్ స్పూన్ అంత బియ్యం మాత్రమే వేసాను కాబట్టి మనకి కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువగా ఉంటాయి. సో దీన్ని మనము ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. సో పాపకైతే రెడీ అయిపోయిందండి దోశ. పాపకు స్కూల్కి టైం అవుతుంది. ఫస్ట్ అయితే పాపకి తినిపించేద్దాము. ఒక దోశ అయితే ఇక్కడ వేసేసి వెళ్తున్నానండి. సో ఆయిల్ వేయట్లేదు, జస్ట్ అలాగే నేను చెప్పాను కదా, మొదటి దోశ అయితే అలాగ కొంచెం మందంగా వస్తుంది, రెండో దోశ చక్కగా మనకి ఇలాగా వచ్చేస్తుంది అనమాట. ప్రాబ్లం ఏమి ఉండదండి. సో ఎప్పుడైనా కానీ ఇంట్లో మనకి మిగిలిపోయింది జస్ట్ ఒక చిన్న కప్పు ఉందనుకోండి, పడేయకోకుండా ఇంటిల్లి పాది కూడా ఆ టైంలో మనము ఇలాగా కొంచెము ప్రోటీన్ రిచ్ ఉన్నటువంటి పెసరపప్పుని కొద్దిగా బియ్యంతో నానబెట్టేసేసి మనం దాన్ని మార్నింగ్కి మిక్సీ పట్టేసుకొని ఇలాగ చక్కగా ప్రోటీన్ రిచ్ దోశ మాదిరి చేసేసుకోవచ్చు. అంతేనండి, ఇలా చేసుకోండి, ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తూ తింటారు. Keep watching Manideepam vlogs. Om Arunachala Shiva.